సార్, ఓజీ సినిమా గురించి ఎంత హైప్ అని చేస్తారు, మొత్తం థియేటర్లు మొత్తం ఖాళీగా ఉన్నాయి సార్.
అయితే
అయితే ఏం సార్, ఇది హాట్ టాపిక్ ఈరోజు.
ఎందుకబ్బా ఈ టికెట్ల విషయం? పీకే ఫ్యాన్స్ వెళ్తే మనల్ని కాంట్రవర్సీలో ముంచేస్తారు మళ్ళీ.
అదే సార్, మనకు కాంట్రవర్సీ కాకుండా ఇదే విషయం మాట్లాడడానికి మన సుత్తి మల్లేష్ గారు వచ్చారు కదా.
సుత్తి మల్లేష ఆడెందుకు వచ్చాడయ్యా?
అదే ఆల్రెడీ వచ్చింది సార్.
వాడొచ్చాడంటే మన కాంట్రవర్సీలో ఉన్నట్టే.
వచ్చేసాను వచ్చేసాను.
రండి సుత్తి మల్లేష్ గారు.
నా గురించే మాట్లాడుకుంటున్నట్టున్నారు.
అదేం లేదు సార్. ఎలా ఉన్నారు సార్?
నేను బాగానే ఉన్నా కానీ మొన్న రివ్యూ ఇచ్చాక అది ఎలా ఉంది?
రివ్యూ ఓ బివచ్చంగా సక్సెస్ అయిపోయి ఒక నాలుగు రోజులు ఇంట్లో నుంచి బయటికి రాలేకపోయింది సార్.
అలా ఉంటుంది మనం రివ్యూ ఇస్తే కానీ. సరిగా నా గురించి ఏమనుకుంటున్నారు?
అంటే మీరు కనిపిస్తే బయట ఎలా కొట్టాలని ప్లాన్ చేస్తున్నారని తెలిసింది సార్.
అయితే ఇప్పుడు ఏమవుతులే కానీ, అవును ఏ సినిమా ఏ సినిమా అంట ఏ సినిమా వచ్చింది?
సినిమా గురించి తెలియకుండా వచ్చారా
సినిమా చూస్తే రివ్యూ ఎలా ఏంటి అంటే ఈ మధ్య అలా కూడా ఇస్తున్నారా?
sir? O G sir, O G O G టికెట్లు అన్నీ కూడా థియేటర్లు అన్నీ గ్రీన్గా
అదే పవన్ కళ్యాణేగా. ఓకే ఓకే ఇచ్చేద్దాం ఇచ్చేద్దాం, పర్లేదు పర్లేదు, ఓజీ అంట ఇచ్చేద్దాం.
సార్.
రెడీ కెమెరా రెడీ రెడీ రెడీ.
తగలబెట్టండి అయ్యా, తగలెట్టండి అయ్యా స్క్రిప్ట్ని నిఖిలేష్ గారు. సార్ ఇంటర్వ్యూ స్టార్ట్ చేద్దామా?
నేను చెయ్య నేను చెయ్యా
ఎందుకు సార్
ఇలా తుడుచుకుంటూ తుడుచుకుంటూ ఎక్కడే కూర్చుంటా.
కూర్చున్నారు సార్?
మరి నీకు తెలియదా ఆయన ఎందుకు వస్తారు అసలు ఆఫీస్కి?
ఎందుకు?
కాఫీ లేదు ఏం లేదు, ఇంతసేపు అయితే వచ్చి నేను ఈ నేను వెళ్ళిపోతా, నేను పోతానా నేను పోతా, నాకు అవసరమే లేదు.
కాఫీ కోసం. మరి ముందు ఆ వంట మనిషి మార్చేయాలరా. ఒరే కాఫీ అంటే తీసుకురండి రా.
అరే ఇంత మర్యాద ఇయ్యరేందా మీరు? Thanks thanks బాబు.
నాకేదిరా కాఫీ
పంచదార వేసావా? ఓకే.
అంటే నేను అడుగుతా కానీ ఇయ్యరా. కంపెనీలో పనిచేసింది ఈయన ఆయన.
ఏమో అంటున్నావయ్యా?
ఏం లేదు సార్.
ఇప్పుడు స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేద్దాం sir.
Cinema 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 review.
Sir first introduction తీసుకోవాలి, అది మర్చిపోయారు మీరు.
Okay ready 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 sorry okay ready.
Okay.
ఇలా తీసుకున్నాం కొంచెం క్యాజువల్.
ఓజీ ప్రీమియర్స్ నిన్న నైట్ రిలీజ్ అయిన తర్వాత కూడా చాలా థియేటర్స్లో గ్రీన్ అయితే కనిపిస్తుంది. ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది? గో గ్రీన్ అనే నినాదాన్ని స్ప్రెడ్ చేయడం కోసం ఇలా ఫ్యాన్స్ చేశారా, లేదంటే టికెట్ల రేట్ని తట్టుకోలేక ఇలా బార్గా వదిలేశారా? అసలు కారణం ఏంటి అనే విషయాల గురించి మాట్లాడడానికి సుత్తి మహేష్ గారు మన ముందున్నారు. మరి మాట్లాడదామా సార్? కొంచెం కాఫీ పక్కన పెట్టి సినిమా గురించి మాట్లాడండి సార్. సార్
ఏ ఎంతైనా మీ ఆఫీస్లో కాఫీ భలే ఉంటుంది అయ్యా, దానికోసానికి పదే పదే వస్తుంటుంది. కానీ
మార్చేయండి ఫస్ట్. నా
నేను ఒక ఫైవ్ హండ్రెడ్ ఇస్తా కావాలంటే మంత్లీ మంత్లీ వచ్చినప్పుడల్లా.
ఫైవ్ హండ్రెడ్ అదే బయట పెట్టుకుంటే బాగా తాగొచ్చు
చాలా ఓకే సరే సరే.
ఓకే సార్, చాలా థియేటర్స్లో అయితే గ్రీన్గా ఉంది, టికెట్స్ బుక్ అవ్వట్లేదు అని చెప్పి ఒక ప్రోపగండా అయితే రన్ అవుతుంది. దీని గురించి మీరేం చెప్తారు?
అయితే దీని గురించి నేను చాలా బాగా థింక్ చేశాను. థింక్ చేసినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, ఆ యూక్రెయిన్ రష్యా యుద్ధ వాతావరణంలో హీరోలు విలన్లు లేని నాటకంలో రిలీజ్కి ముందు తాకిడి జరిగింది, దానివల్ల రాపిడి జరిగింది. అందుకే ఆ రాపిడి నుంచి ఎక్కడ పక్కకి ప్లేట్స్ జరిగిపోయాయి, సీట్లు గ్రీన్ అయిపోయాయి. ఎస్, భలే చెప్పినా కదా.
Super, marvellous. అసలు బిలీవ్ చేయలేదు సార్, యుక్రెయిన్ యుద్ధానికి మన సినిమా అబ్బా అబ్బాబాబా ఏమ్మా
Thank you thank you.
ఎవరు తీసుకొచ్చింది
నాకు నాకు అందుకేనే నువ్వు అంటే ఇష్టం, నీ యాంకరింగ్ అంటే నాకు చాలా ఇష్టం.
నా తలకాయ. అయితే సార్, పక్క రాష్ట్రాల్లో సినిమాని బాయ్కాట్ చేశామని కొన్ని పోస్టులు అయితే వస్తున్నాయి, మరి దీని గురించి ఏం చెప్తారు?
ఎస్, దీని గురించి కూడా నేను ముందే అనుకొని వచ్చాను.
ఒకటి కరెక్ట్ చెప్పరా.
कुल्फी में फ्लेवर्स होता है,
కుల్ఫీ
समाज में कुछ कुछ होता है,
సమాజ్
లేకిన్ లేకిన్
చెప్పండి అది కూడా.
అందరం పోయాం होता है होता है. ठीक है, కరెక్ట్ కరెక్ట్ చెప్పానా? భలే చెప్పాను కదా.
Marvellous sir, marvellous, excellent. ఇలాంటి వాళ్ళే మాకు కావాలి సార్, ఇలాంటి వాళ్ళే మాకు కావాలి.
Thank you. ఏంటోనయ్యా నీ అభిమానం, మళ్ళీ మా మాట పెట్టకు మరి.
అభిమానంలా కనిపిస్తుందా సార్?
సరే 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 కానీ కానీ నాకు ఇంకో దగ్గర రివ్యూ ఉంది, టైం అవుతుంది, తొందరగా ఇచ్చేసి మళ్ళీ అక్కడికి వెళ్ళి రివ్యూ చెప్పాలి. ఇంత మంచి డైలాగ్స్ అక్కడ చెప్పాను, మళ్ళీ వేరే రాసుకోవాలి, తొందరగా చెప్పు. ఓకే
రివ్యూ ఓకే సార్, అడగాలంటే ఏదో ఉంది. సార్ లాస్ట్ క్వశ్చన్, సినిమా మీద కొంత పాజిటివిటీ ఉంది, కొంత నెగిటివిటీ ఉంది. అసలు ఎందుకు సార్ ఈ సినిమా మీద ఇంత కక్ష కడుతున్నారు జనాలు? సారీ జనాలు కాదు, కొంతమంది.
రైట్, చాలా మంది, కొంతమంది కాదు. సో దీని గురించి కూడా నేను అనుకున్నా ఆల్రెడీ, దీని గురించి చాలా అనుకున్నా, కానీ నాకు ఒక మంచి ప్రాస లైన్ దగ్గర వినండి, నువ్వు విను.
తగలెట్టండి తగలెట్టండి,
జపాన్లో ఉంటుంది సుషి, ఓకే సుషి. ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ అంటాడు వషీ, కానీ సినిమాలో లేనిది కసి.
కొంచెం కెమెరా ఆపండి అయ్యా సార్.
చూసారా?
కొట్టేస్తాను నేను.